ఎన్నికల సందర్భంగా ఈ జిల్లాకు ఎన్నికల నిర్వహణ కోసం వచ్చిన తహసీల్దారులు చేసిన అక్రమాలపై సమగ్ర విచారణ చేయాల్సిందిగా జిల్లా అధికార యంత్రాంగాన్ని కోరుతా ఉన్నాం. సోమవారం మంగళవారం వాళ్ళు రిలీవ్ అయ్యే పరిస్థితి ఉంది. ఈ సందర్భంగా వాళ్ళు చేసిన తప్పులు ఏమన్నా ఉంటే వాళ్ళని శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతా ఉన్నాం. లక్కిరెడ్డిపల్లె తహసీల్దార్గా పనిచేస్తున్న కుమారస్వామి, లక్కిరెడ్డిపల్లె విఆర్ఓగా పనిచేస్తున్న వెంకోజీతో కలిసి ఏడు వందల ఐదు బార్ రెండులో రెండు ఎకరాల విస్తీర్ణాన్ని రెండు వేల నాలుగు సంవత్సరంలో తంబళ్ళపల్లె టిఎన్ సాయిలీల అనే ఆమె ఆ భూమిని గార్ల రాంబాబుకు అమ్మింది. గార్ల రాంబాబుకు ప్రభుత్వం పట్టాదారు పాస్బుక్ కూడా వచ్చింది. అయితే తర్వాత క్రమంలో వాళ్ళు మదనపల్లెలో ఉండడంతో ఇక్కడ రెవెన్యూ యంత్రాంగం ముడుపులు చెల్లించలేదనో లేదా వాళ్ళు లేరనే ఉద్దేశంతో తెలియదు కానీ మిగులు భూమి కింద పెట్టినారు. ఆ మిగులు భూమికి ఇదే భూమిని రికార్డులో ఆ విధంగా పెట్టినారు. ఈ భూమిని గార్ల రాంబాబు భార్య విజయలక్ష్మి, వీణా కలిసి ఇద్దరు ఇదే లక్కిడిపల్లికి చెందిన ఒక ఐదు మంది వ్యక్తులకు పంతొమ్మిది వందల ఇరవై రెండులో ఇరవై ఐదు ఆరు ఇరవై రెండవ సంవత్సరం పద్దెనిమిది లక్షల రూపాయలకు విక్రయించి ఆ విక్రయంకు రాసిన అగ్రిమెంట్లో పది లక్షల రూపాయలు అడ్వాన్స్గా తీసుకొని ఎనిమిది లక్షలు రిజిస్టర్ చేసే నాటికి ఇచ్చే విధంగా ఒప్పందం చేసుకున్నారు. ఆ తర్వాత ఈ భూమిని రిజిస్టర్ చేయించింది లేదు, భూమిని ఆన్లైన్లో వీళ్ళ పేరు మార్చుకునింది లేదు, అది మిగులు భూమిగానే ఉండింది. ఇటీవల కాలంలో ఎలాగైనా వీళ్ళకి మోసం చేయాలనే ఉద్దేశంతో రెండు వేల నాలుగులో భూమిని అమ్ముకున్న సాయిలీల, ఆమె కుమార్తె నవిత మరియు రాంబాబు భార్య కుమార్తె విజయలక్ష్మి, వీణాలు కలిసి నలుగురు నాటకాలు ఆడి ఈ భూమిని ఇప్పుడున్న ఎన్నికల కోసం వచ్చిన తహసీల్దార్కు ద్వారా దీన్ని ఆన్లైన్ చేయించడం జరిగింది. ఈ ఆన్లైన్ చేయించిన భూమి దీనికి సంబంధించి రెండు వేల ఇరవై మూడు నవంబర్లో ఈ భూమి కొన్న నలుగురు వ్యక్తులు కోర్టును ఆశ్రయించారు. ఈ కోర్టులో కూడా O S number one fifty two bar రెండు వేల ఇరవై మూడు కేసు కోర్టులో నడు లక్కిడిపల్లి కోర్టులో నడుస్తూ ఉంది. ఈ కోర్టుకు సంబంధించిన భూమి ఎలాంటి లావాదేవీలు కానీ మార్పులు చేర్పులు కానీ చేయొద్దని చెప్పి లక్కిడిపల్లి కోర్టు ఐఏ నెంబర్ పది ఎనభై ఎనిమిదిగా తీర్పు ఆర్డర్ ఇవ్వడం కూడా జరిగింది. ఇదే ఆర్డర్ విషయాన్ని అటు సబ్ రిజిస్ట్రార్కు, లక్కిరెడ్డిపల్లె తహసీల్దార్కు వాళ్ళ న్యాయవాది ద్వారా ఈ నలుగురు వ్యక్తులు నోటీసు ఇచ్చి తెలియజేయడం ద్వారా జరిగింది. అయితే ఇక్కడ బదిలీ అయిపోతాండా, నన్ను ఎవడు పీకుతాడులే అనే ఉద్దేశం ఇక్కడ ఉన్న తహసీల్దార్కుంటే తహసీల్దార్ మీద సొట్టు పెట్టి నాకేమవుతుందిలే అనే పద్ధతి V.R.O. వెంకోజీ కలిసి ఈ భూమిని ఈ విధంగా భారీ ఎత్తున ముడుపులు తీసుకొని చేయడం జరిగింది. ఇదే క్రమంలో ఇలా ఇంతటితోనే కాకుండా ఖచ్చితంగా మోసం చేయాలన్న ఉద్దేశంతో ఈ విజయలక్ష్మి వీణా కలిసి సాయిలీల కూతురు వినిత పేరుతో ఆ కోర్టులో కేసు వ్యవహారం నడపడం కోసమని ఒక పవర్ ఆఫ్ అటార్నీ తీసుకున్నారు. కేవలం కోర్టు వ్యవహారాల కోసమే ఈ పవర్ ఆఫ్ అటార్నీ పనికొస్తుంది. అయితే కనీస పరిజ్ఞానం లేని లక్కిరెడ్డిపల్లె పోలీసులు మాత్రం ఆమె ఇది కరెక్టు, ఆమెకు వాళ్ళు రాయిచ్చినారు, వాళ్ళ అమ్మ పేరుతో ఆన్లైన్ ఉంది కాబట్టి వాళ్ళదే భూమి అనే పద్ధతిలో వ్యవహరిస్తున్నారు. ఇటు పోలీసులు కూడా లీగల్గా ఆలోచించాల్సిన అవసరం ఉంది. పోలీసు వ్యవస్థలో కూడా మార్పులు రావాల్సిన అవసరం ఉంది. ఎవరు పడితే వాళ్ళకు అనుకూలంగా లేకుండా ఇది ఉన్నాయా లేదా రికార్డులు పరిశీలించాల్సిన అవసరం పోలీసుల మీద ఉంది. ఈరోజు రిలీవ్ అవుతున్న కుమారస్వామి పైన ఖచ్చితంగా చర్యలు తీసుకోవాల్సిందిగా సోమవారం రోజు గ్రీవెన్సెల్లో జిల్లా కలెక్టర్కు ఫిర్యాదు చేయడానికి కూడా సిద్ధంగా. ఎందుకోసమంటే రాయచోట్ల పనిచేసి బదిలీ ప్రమోషన్ మీద పైన రవిశంకర్ రెడ్డి మీద రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో అతని మీద ఒక కంప్లైంట్ చేస్తే ఇప్పటి వరకు దాని మీద సీసీఎల్ఏ నుంచి లెటర్ వచ్చిన విచారణ జరిపిన పాపాన రెవెన్యూలో పోలేదు. అదేవిధంగా హేమంత్ కుమారు తనకు లేని అధికారాలతో తహసీల్దార్కు ఒక పట్టా భూమిని, ఒక డీకేటీ భూమిని రద్దు చేసే అధికారం లేకపోయినప్పటికీ బెదిరించి రద్దు చేసినట్టు రిపోర్ట్ రాసి బెదిరిస్తుంటే దాని మీద చర్య తీసుకునే దాఖలాలు లేవు. మమ్మల్ని ఎవడు పీకుతాడులే అనే ఉద్దేశంతో అత్యధిక మంది రెవెన్యూలో అవినీతి అక్రమాలకు పాల్పడేది అలవాటు పడినారు. ఈ క్రమంలో ప్రభుత్వం మారింది. ఇప్పుడైనా కనుక ప్రభుత్వం స్పందించి ఒకరిద్దరి మీద ఏటేస్తే తప్ప మనిషికో మాట పశువుకో దెబ్బ అంటారు. ఆ విధంగా ఈరోజు రెవెన్యూ యంత్రాంగం పశువులతో సమానంగా ఉంది. కాబట్టి ఒక బెత్తం దెబ్బ వేయాలా, వేస్తేనే కంట్రోల్లోకి వస్తారు. ఈ విధంగా చర్యలు తీసుకోవాలని చెప్పి కోరుతా ఉన్నా.